మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, కొంతమంది నిత్యం భగవంతుని ఆరాధనలోనే ఉంటూ ఉంటారు. నిత్యం భగవంతుని ప్రార్థించుకుంటూ ముఖ్యంగా నిత్య దీపారాధన పెడుతూ ఉంటారు. బట్ కొంతమందికి నిత్య దీపారాధన ఎంత చేస్తున్నా ఎంత పెడుతున్నా కూడా ఫలితం అనేది దక్కదు. సో మరి అంటే ఏమనుకోవచ్చు, వాళ్ళు నిత్య దీపారాధనలో కొన్ని తప్పులు చేస్తున్నారు అనుకోవచ్చా? ఫలితం దక్కపోవడానికి వాళ్ళు ఎలాంటి తప్పులు చేస్తున్నారు అనుకోవచ్చు గురుగారు?
ఒక మాటలో చెప్పాలి అంటే నిత్య దీపారాధన అనేది నిత్య హోమము, నిత్య మహాయజ్ఞం, మహాయజ్ఞం. మన ఇంట్లో చేసుకునేటువంటి నిత్య దీపారాధన అనేది రోజు ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి మనం హోమం చేస్తాం కదా, అది ఇంట్లో ప్రతిరోజు నిత్యం ఆ ఇంటి ఇల్లాలు అంటే ఆ ఇంటి స్త్రీ నిత్య హోమం చేస్తుంది, నిత్య హోమం చేస్తుంది. అయితే ఈ హోమానికి కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయన్నమాట. ఏమిటి ఆ పద్ధతులు అంటే, ఆ హోమం చేసిన దానికంటే కూడా వెయ్యి రేట్లు ఫలితాన్ని ఇచ్చేదే నిత్య దీపారాధన. దీన్ని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు అనే దాంట్లో మనకు కాలాలు అంటారు వీటిని. కాలమే నిర్ణయిస్తుంది. ఏమిటి? కాలమే నిర్ణయిస్తుంది. దాన్నే ఆ దీపారాధన ఎవరైనా సరే, వీళ్ళు వాళ్ళనేది కాదు, ఎవరైనా సరే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. ఆ ఇంటి ఇల్లాలు తెల్లవారుజామున నాలుగు గంటల తరువాత ఆరు గంటల లోపే ఈ దీపారాధన చేయాలి. చేసినట్టయితే ఆ ఇంటికి పట్టినటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా వైదొలిగిపోతాయి, కొట్టుకుపోతాయి. ఆ ఇంట్లో సర్వసకల శుభాలు కలుగుతాయి. ఆ ఇంటెల్లపాది మూడు పూలు ఆరు కాయల్లా దినదినం రోజు రోజు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. రోజు రోజు దినదినం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నువ్వు ఏదైనా సరే ఒక పంట లేదంటే ఒక పూల చెట్టు ఏదైనా సరే, పూల చెట్టు చిన్న చిన్న మొక్క తీసుకొచ్చి నాటు, అది ఎప్పుడు పెరుగుతుందో నువ్వు చూడు. చూడాలంటే కూడా నువ్వు చూసుకోవచ్చు. నువ్వే ఒక ఫోన్, ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది, ఫోన్కి ఛార్జింగ్ పెట్టేసి కెమెరా ఆన్ చేసి పెట్టేసి, కెమెరా ఛార్జింగ్ ఆన్లో పెట్టేసి ఆ టైమింగ్ ఎప్పుడు అది పెరుగుతుంది కదులుతుంది అనేది మనకు అబ్జర్వేషన్ చెయ్యి, దాంట్లో క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. అది పెరిగే సమయం ఎప్పుడు అంటే ఉదయము నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు ఆ చెట్టు కాస్త, దాన్ని నువ్వు ఇంకా క్లియర్గా తీసుకో తెలుసుకోవాలంటే ఒక పల్లి, ఏమిటి పల్లీలో లేకపోతే నవధాన్యాలు ఉన్నాయి కదా, ఏ అయినా సరే పెసలే తీసుకుందాం, శనగలే తీసుకుందాం, అవి నీళ్ళలో తడిపి మట్టిలో పెట్టు.
అది ఎలా పెరుగుతూ పెరుగుతూ వస్తుందో నీకు తెలుస్తుంది, ఏ టైంలో పెరుగుతుంది అనేది. అది బ్రహ్మ ముహూర్తంలో పెరుగుతుంది. అంటే ఆ డెవలప్మెంట్ సమయంలోనే మనము ఇంట్లో దీపారాధన చేస్తే మన ఇల్లు కూడా డెవలప్మెంట్ అవుతుంది. మన ఇల్లు కూడా ఆ సమయంలో చేసిన దీపారాధన మన ఇల్లు అనంతమైన అభివృద్ధికి దారితీస్తుంది, అనంతమైన అభివృద్ధికి దారితీస్తుంది. అప్పుడు వీళ్ళకు ఓపి ఓపికలు లేక, ఆ సమయంలో నిద్ర లేక, ఇప్పుడు ఇప్పుడు టైం, ఎందుకంటే రాత్రంతా ఫోన్లు చూసుకుంటారు, పొద్దున నిద్రపోతారు, పొద్దున నిద్రపోతారు. ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేస్తే అది అన్డెవలప్మెంట్. ఏమిటి అన్డెవలప్మెంట్? హండ్రెడ్ పర్సెంట్గా ఎవరైనా సరే ఈ నాలుగు తర్వాత ఆరు లోపల ఆ ఇంట్లో దీపారాధన చేసింది ఎప్పటికైనా కూడా అది రాజయోగమే. సర్వ విధాల సకల విధాల భక్తికి నిలయం, ధనానికి నిలయం, మంచి ఆలోచనలకి అది నిలయం, మంచి నడవడికకి అది నిలయం. ఆలోచించడము కా కాకుండా దాన్ని ఆచరించడానికి కూడా అది నిలయం. దాంతోపాటు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అది ఆదర్శమైన నిలయం, ఆదర్శమైన నిలయము. మనం చేసేది చుట్టుపక్కల వాళ్ళు నేర్చుకుంటారు. మనం పిల్లలు మనం ఏది చేస్తే పిల్లలు అదే చేస్తారు, ఎందుకంటే అది పెద్దలు చేశారు కాబట్టి పిల్లలు అదే చేస్తారు. అట్లాగే మన పెద్దవాళ్ళు ఈ టైంలో దీపారాధన చేస్తే మన పిల్లలు కూడా అదే అలవాటు పడుతుంది, అదే నేర్చుకుంటారు. మనమే ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే వాళ్ళు అది కూడా చేయరు. మనకు మనసులో ఉండాలి కానీ దీపారాధన చేస్తే ఏమొస్తుంది అంటారు. ఏమంటారు
దానికంత పవర్ ఉందా అంటారు.
అంటారు. మన మనసులో ఉండాలి అని మనకే నీతులు చెప్పే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. మనకే నీతులు చెప్పే పిల్లలు పిల్లలు తయారైపోయారు. ఎందుకంటే మనసులో ఉండాలి కానీ ఇవన్నీ చేస్తే వస్తాయా అనేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ఈ దీపారాధన మన ఇంట్లో ప్రపంచానికి సూర్యుడు వెలుగు ఎలా ఇచ్చాడో అంతకంటే ఎక్కువైనటువంటి డెవలప్మెంట్ని ఆ సమయంలో ఇస్తుంది. ఆ సమయంలో ఒక చిన్న గింజ మొలకై అది ఎలా పెరుగుతుందో ఆ విధంగా ఈ ఇల్లు కూడా ఆ సమయంలో చేసిన దీపారాధన వల్ల ఆ ఇల్లు అంతే అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అక్కడ యజ్ఞం చేసినంత పుణ్యము, హోమం చేసినంత ప్రతిఫలము, ఇందులో మనకు మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి ఆ సమయంలో చేసిన దీపారాధన. అగ్నిదేవుణ్ణి మొదటిగా మనం ఆ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం, అగ్నిదేవుణ్ణి. ఈ అగ్నిదేవుడు మనకు తేజస్సుని, అలాగే ఐశ్వర్యాన్ని, అలాగే మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ని, సర్వసకల శత్రు సంహారాన్ని దృష్టి సంహారాన్ని, అంటే పది పదివేల దోషాలనైనా కూడా నాశనం చేస్తూ మనకు లక్ష యోగాలని కలగచేస్తాడు. ఆ ఇల్లు దినదినం అభివృద్ధి చెందుతుంది. ఇది ఈ సమయం. తర్వాత ఇంకొకటి ఏంటంటే సంధ్యా సమయం, సాయంత్ర సమయంలో ప్రతి గడపని, ప్రతి గృహాన్ని, ప్రతి ఇంటిని, ప్రతి సింహద్వారాన్ని లక్ష్మీదేవి వచ్చి ఆ చూసి వెళ్తూ ఉంటుంది. ఆమెకు ఏ ఇల్లు అయితే నచ్చు నచ్చుతుందో ఆ ఇంట్లోకి ఆమె ప్రవేశిస్తుంది. ఇక్కడ ఆ ఇంట్లో అప్పుడు ఆమె వచ్చే సమయంలో ఎలా ఉండాలి అంటే, ఆ ఇంటి ఇల్లాలు, ఆ ఇంట్లో స్త్రీలు చక్కగా ముఖం కడుక్కొని, ఆ కుంకుమ బొట్టు పెట్టుకొని, అలాగే పసుపు కూడా పసుపు కూడా పెట్టుకోవచ్చు. పసుపు కూడా బొట్టులాగా అడ్డబొట్టు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవడం, లేదు అక్కడ పెట్టుకోకపోతే కాళ్ళకో చేతులకో పసుపు పట్టించుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, పెట్టుకొని చక్కగా వస్త్రాలు అంటే చినిగినవి మాసిపోయినవి కట్టకూడదు, చక్కని వస్త్రాలు కట్టుకొని ఆ సమయంలో ఇంట్లో కూర్చోకూడదు. ఆమె సాయంత్రం ఐదు నుండి ఏడు వరకు కూడా తను కూర్చోకూడదు. మంచాల పైన ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు. ఇల్లంతా తిరుగుతూ ఉండాలి, ఇల్లంతా తిరుగుతూ ఉండాలి. అంటే అదే లక్ష్మీదేవి ఇల్లంతా తిరిగినట్టు ఉంటుంది అంటారు కదా, అట్లాగా ఇల్లంతా తిరుగుతూ ఉండాలి. ఎందుకు తిరుగుతున్నది అంటే లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి ఆమె కోసం ఏమో తపన పడుతుంది, ఆ తాపత్రపడుతుంది. ఆమెను ఆహ్వానించడం కోసం ఏమ వేచి ఉంది. ఎవరు? ఆ ఇంటి ఇల్లాలు. అలా తిరుగుతుంది, ఆమె కోసం తిరుగుతుంది, ఆ వేచి ఉంది అన్నమాట. ఆ సమయంలో ఆమె వచ్చే సమయంలో ఆ దీపారాధన చేసి ధూపం, అగరబత్తీలు కావచ్చు లేదా సాంబ్రాణి కావచ్చు, ఇల్లంతా ధూపం వేసి పూలు గడప, ఇంటి గడప పూలు పెట్టి ఆమె ఇల్లంతా చక్కగా నవ్వుతూ సంతోషంగా ఆ ఆ సమయంలో మంచి మాట్లాడుతూ, మంచి ఆలోచిస్తూ, మంచి మాట్లాడుతూ ఆ ప్రశాంతంగా ఆ ఇండ్లంతా కూడా తిరుగుతూ ఉంటే ఆ లక్ష్మీదేవి రాగానే చూడగానే ఆమెకు సంతోషం, అమితానందం కలిగి ఆ ఇంట్లోకి ఆమె ప్రవేశిస్తుంది. దాన్ని లక్ష్మీదేవి ప్రవేశించిన ఇల్లుని లక్ష్మీ నిలయం అంటారు. ఏమంటారు? లక్ష్మీ నిలయం అంటారు. ఆ సమయంలో ఆమె వచ్చే సమయంలో దీపారాధన చేయకుండా ఆ చింపిరి జుట్టేసుకొని ఆ దిగులు చేస్తూ, బాధపడుతూ, ఆ ఏడుస్తూ, ఆ తర్వాత పిల్లల్ని తిట్టుకుంటూ, పిల్లల్ని కొట్టుకుంటూ, ఇరుగు పొరుగు వాళ్ళ మీద పడి ఏడుస్తూ, ఇంట్లో అత్తమామల మీద, లేదంటే ఆడపడుచుల మీద, లేదంటే భర్త మీద, భర్తను తిట్టుకుంటూ, మనసులో అయినా బయటికైనా, బయటికి తిట్టినా ఒకటే, మనసులో తిట్టుకున్నా ఒకటే, ఆ తిట్టుకుంటూ ఆ ఇల్లంతా ఎక్కడిది ఎక్కడ చిమ్ అంత గలీజ్గా ఉంటూ, వీళ్ళు కూడా మంచాల మీద కూర్చొని లేదంటే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఊపుకుంటూ, ఇంకా చెప్పాలంటే రకరకాలుగా వాళ్ళ హావభావాలను చేస్తూ అలా ఉన్నట్టయితే ఆ ఇంటి దగ్గరికి వచ్చినటువంటి లక్ష్మీదేవి, ఒక మాటలో చెప్పాలంటే ఒక మంచి గాలి అనుకుందాం, మంచి గాలి అనుకుందాం, అది ఆ ద్వారం దగ్గరే ఆగిపోయి రిటర్న్ వెళ్ళిపోతుంది. అంటే లక్ష్మీదేవి రిటర్న్ వెళ్ళిపోతుంది, ఆ ఇంట్లోకి ప్రవేశించదు. ఇంకా ఆ ఇల్లు అష్ట కష్టాలే. దాన్ని దరిద్ర నిలయం అంటారు. ఏమంటారు?
దరిద్ర నిలయం.
లక్ష్మీ నిలయానికి దరిద్ర నిలయానికి ఇంకా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. ఆ తాండవిస్తుంది అంటే ఎట్లుంటుందో తెలిసిన ఇంకా చె మాటల్లో చెప్పుకోలేము. అవన్నీ చెప్పినా కూడా పాపం మరి ఇంతగా చెప్తున్నారు భయపడతారు అనమాట.
భయపెడుతున్నారు ఏంటనుకుంటా.
అందుకనే మన మాట పాజిటివ్ ఉండాలి, మన చెప్పేది అవతల వాళ్ళకి వినే భక్తులకి ఆనందము సంతోషం కలగ చేయాలి. కాబట్టి అందుకనేసి నిత్య దీపారాధన వల్లనే ఇల్లు దినదినము అభివృద్ధి చెందుతుంది. ఆ ఇంటిలో చీకటిని పారద్రోలుతూ సూర్యుడు రాకముందే సూర్యుడు రాకముందే ఆ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ పారద్రోలుతూ చీకటినంతా కూడా పారద్రోలుతూ ఆ ఇంటికి ఓ వెలుగుని, దాన్ని జ్యోతి అంటారు. ఆ ఇంటికి వెలుగుని, దానికి జ్యోతి. ఇంకా చెప్పాలంటే మన భవిష్యత్తుకి మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడం, బంగారు బాట వేసుకోవడం, దాన్ని భవిష్యత్తు, దాన్ని జ్యోతిషం, దాన్ని జ్యోతిషం. మన జీవితాన్ని పెంపొందించుకోవడానికి, మన జీవితాన్ని వెలుగొందించుకోవడానికి, మన కుటుంబాన్ని, మన వంశాన్ని అంతా కూడా ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ చేసుకోవడానికి ముందుగా ఇంట్లో అసలైన జ్యోతిషం అనేది ఏంటి అంటే నిత్య దీపారాధన. మొట్టమొదట జ్యోతిషం ఏదన్నా ఉంది అంటే ముందు మొదటి జ్యోతిషం దీపారాధన, హండ్రెడ్ పర్సెంట్. అది చేసిన వాళ్ళకి జ్యోతిషాన్ని ఆశ్రయించాల్సిన అవసరమే రాదు, జ్యోతిషాన్ని ఆశ్రయించాల్సిన అవసరమే రాదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సుభిక్షంగా ఉంటారు, వాళ్ళు సుఖంగా ఉంటారు, వాళ్ళు అన్ని విధాల వాళ్ళ జీవితం మూడు పూలు ఆరు కాయల్లా ఉంటారు. అది చేయకపోవడం వల్ల మనకు కలిగే కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా మనము ఎవరిని సంప్రదించాలి, ఎవరిని అడగాలి, ఎవరు మన జీవితాన్ని మారుస్తారు, ఎవరు మన తలరాత మారుస్తారు, ఎవరు ఎక్కడ ఏం చేస్తారు, ఏ పుట్టలో ఏ పాము ఉంది అని చెప్పేసి ఇవన్నీ తర్వాత పాకులాడడమే, ఇవన్నీ పాకులాడడమే. హండ్రెడ్ పర్సెంట్ అసలైన జ్యోతిష్యం అంటే అది ఆ ఇంటి ఇల్లాలే అసలైన జ్యోతిష్య పండితురాలు. తను క్రమం తప్పకుండా తను బాగలేని పక్షాన, అంటే ఆనారో ఏదైనా ఆరోగ్యం కాస్త ఏదైనా బాగలేని పక్షాన తను ప్రేమతో భక్తితో తలపైన నీళ్లు చల్లుకొని, పసుపు నీళ్లు చల్లుకొని, కాళ్ళు ముఖం కడుక్కొనైనా చేసేయచ్చు దీపారాధన. నేను బాగలేనే, నేను చేయకూడదేమో, ఇదైనా చేస్తే నాకు అనష్టం జరుగుతుందేమో, అవసరమే లేదు. మనసు అనేదే ప్రధానం. ఏమిటి? మనసే ప్రధానం. లేదు హండ్రెడ్ పర్సెంట్ ఆమె తను చక్కగా స్నానం చేసుకొని సమయానుకూలంగా పొద్దున్న దీపారాధన చేసేసుకొని ఆ తర్వాత పిల్లలకి, ఇంటి పను, భర్తకి కావాల్సినవన్నీ కూడా తను చేసుకొని ఆ తర్వాతనే ఇవన్నీ చేసుకోవాలి. అలా చేసుకున్నట్టు అయితే అసలైన జ్యోతిష్యురాలు ఆ ఇంటి ఇల్లాలే.
సో నిత్య దీపారాధన గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు ఈరోజు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.